ప్రస్తుతం ఏపీలో అతిగా పెరిగిపోతున్నటువంటి నకిలీ మద్యాన్ని అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం ఒక వినూత్న చర్యకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో ఎక్సైజ్ సురక్ష యాప్ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ ద్వారా ప్రస్తుతం 27,000 మందికి పైగా కూడా డౌన్లోడ్ చేసుకున్నట్లు అధికారులు సీఎం చంద్రబాబు నాయుడుకు వెల్లడించారు. ఈ యాప్ ద్వారా చేస్తున్న విక్రయాల్లో ఒక్క నకిలీ మద్యమైనా సరే పట్టుబడితే కనుక సమాచారం అందించవలసిందిగా కూడా వాళ్ళు తెలిపారు. మరింత పగడ్బందీగా వ్యవస్థను రూపుదిద్దేందుకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. త్వరలో బీరు బాటిళ్లకు కూడా బార్ కోడ్ లాంటిది ఏర్పాటు చేయనున్నారు. ఈ బార్ కోడ్ ద్వారా ఈ మద్యం బాటిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు సరఫరా చేశారన్న విషయాలు అందులో వెల్లడించనున్నాయి. ఈ బార్ కోడ్లో ఒకవేళ వివరాలు కనుక తప్పుగా నమోదు అయ్యి ఆ బార్ కోడ్ కనుక స్కాన్ కాకపోయినా సరే, లేకపోతే ఆ బార్ కోడ్లో ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖకు సంబంధించిన వివరాలు కనుక లేకపోతే దాని ద్వారా ఈ నకిలీ మద్యం లేకపోతే నకిలీ మద్యం సీసాలను కనుగొనేందుకు వీలుగా కూడా ఇటువంటి ప్రక్రియను చేశారు. అంతేకాకుండా నకిలీ మద్యం అమ్ముతున్న మద్యం షాపుల్లోనూ లేకపోతే పట్టుబడిన ఏరియాల్లోనూ ఫిర్యాదు చేయడం కోసం కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం వెల్లడించింది.